హలో నమస్తే, ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం ఒక పాతకాలం పచ్చడి, చాలామందికి ఈ పచ్చడి గురించి కూడా తెలియదు, తాతమ్మల కాలం నాటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఉసిరికాయలు సూపర్ ఫుడ్, మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా. Vitamin C, calcium, phosphorus, iron, carotene, B complex, చాలా విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. ఉసిరిలో ఔషధ గుణాలు కూడా ఎక్కువే, అందుకే ఆయుర్వేదంలో విరివిగా యూస్ చేస్తారు. వీడియో పాజ్ చేసి ఇది చూసి ఏంటిదో చెప్పగలరా? కనిపెట్టారా? మన పాతకాలం నాటి పాత చింతకాయ తొక్కు. చింతకాయతో కూడా చాలా health benefits, antioxidants, anti fungal, anti bacterial, anti viral effects, heart హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది, ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది, యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. దీనినే భారతదేశపు ఖర్జూరం అని కూడా పిలుస్తారు. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది మనము ఏ కాంబినేషన్తో పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాము. సూపర్ ఫుడ్ ఉసిరికాయ, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న చింతకాయ, ఈ రెండు కాంబినేషన్స్తో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఉసిరి చింతకాయ పచ్చడికి కావలసిన ఇంగ్రీడియంట్స్: ఒక 8 దాకా ఉసిరికాయ, చాలా ఫ్రెష్గా ఉన్న ఉసిరికాయలు తీసుకోవాలి. హాఫ్ కప్పు చింతకాయ తొక్కు, ఒక స్పూన్ మెంతి పొడి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లి. ఈ పాతకాలం నాటి చింతకాయ తొక్కు కూడా ఎలా ప్రిపేర్ చేయాలో లింక్ మీకు డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. పచ్చడికి ముందుగా ఆయిల్లో ఉసిరికాయల్ని వేపుకోవాలి. ఇలా ఒక బౌల్ తీసుకుని స్టవ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఉసిరికాయలు వేగడానికి సరిపడా ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా గుంటగా ఉన్న బౌల్ తీసుకుంటే ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. ఆయిల్లో ఉసిరికాయలు కూడా బాగా మునిగి త్వరగా ఫ్రై అయిపోతాయి. ఉసిరికాయల్ని రెండు పక్కలకి తిప్పుతూ బాగా ఫ్రై చేయాలి. ఉసిరికాయలు ఫ్రై అవ్వడానికి ఒక 10 నిమిషాల దాకా టైం పడుతుంది. ఉసిరికాయలు కలర్ మారి గోల్డెన్ కలర్లోకి వస్తే అవి వేగిపోయినట్లే. ఉసిరికాయల మీద మూత పెట్టి ఫ్రై చేసినా కూడా త్వరగా ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయిన ఉసిరికాయల్ని కొద్దిగా ఆరబెట్టి ఇలా చేత్తో స్మాష్ చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోతే మెత్తగా ఇలా ఈజీగా స్మాష్ అయిపోతుంది. గింజలన్నీ తీసేసుకోవాలి. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, చింతకాయ తొక్కు, మెంతి పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఉసిరికాయ ఫ్రై చేసిన బౌల్లోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఒక 10 పచ్చిమిర్చి తీసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక 5 దాకా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. ఉసిరికాయ చింతకాయ రెండు పులిపే కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. వేపిన పచ్చిమిర్చి కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. చింతకాయ తొక్కులో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు యాడ్ చేశాను. పచ్చడిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోవాలి.
చింతకాయ తొక్కు యాడ్ చేసాం కాబట్టి పచ్చడి చాలా హార్డ్గా ఉంటే, అంటే చాలా గట్టిగా అనిపిస్తుంటే వాటర్ని బాయిల్ చేసి యాడ్ చేసుకోవాలి. మరిగించిన వాటర్ని మాత్రమే యాడ్ చేసుకోవాలి. పచ్చడి కొన్ని రోజులు నిల్వ ఉంటుంది. మిక్సీ జార్లో ఉసిరికాయ తొక్కును కూడా యాడ్ చేసి చాలా జెంటిల్గా ఒకే ఒక తిప్పు తిప్పాలి. ఉసిరికాయ ముక్కలు పచ్చడితో మిక్స్ అయితే సరిపోతుంది, మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. ఇదేనండి మన తాతమ్మల కాలం నాటి వెరైటీ ఉసిరికాయ చింతకాయ పచ్చడి. తాలింపు పెట్టుకుని పచ్చడిని సర్వ్ చేసుకోవడమే. ఉసిరికాయలు పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసాం కదా, అదే బౌల్లోనే అదే నూనెలో తాలింపు పెట్టుకుందాం. తాలింపులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. పప్పులన్నీ వేగిన తర్వాత ఒక 4 ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చడికి మంచి ఫ్లేవర్, కారం కూడా తగులుతుంది. ఇవన్నీ వేగాక కరివేపాకు, కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. తాలింపుని పచ్చడితో బాగా కలిపి సర్వ్ చేసుకోవడమే. ఉసిరికాయ చింతకాయ పచ్చడి వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే వేరు. తప్పకుండా మన తాతమ్మ వాళ్ళు గుర్తుకొస్తారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఇంత హెల్తీ పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దోశల్లో కూడా మనం ఈ పచ్చడి ట్రై చేయొచ్చు. ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే 1 మంత్ వరకు ఈ పచ్చడి నిల్వ ఉంటుంది. చింతకాయ పచ్చడి ఎలాగూ ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఈ ఉసిరికాయ కాలంలో తప్పకుండా ఉసిరికాయలతో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. మన ఇంటికి చుట్టాలు వచ్చినా లేదా ఏ ఫంక్షన్లోనైనా కూడా వెరైటీగా ఈ పచ్చడి ట్రై చేయొచ్చు. Let's serve and enjoy the food.